హాయ్ అండి, ఈరోజు వీడియోలో back part cutting, front part cutting చూపిస్తాను. హ్యాండ్స్ అయితే చూపించేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చూసేయండి మన ప్రీవియస్ వీడియోలో. ఆర్మ్ లూజ్ 7.5 అనమాట, ఓకేనా? సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేశానండి. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేస్తామో ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే మనము ఈ ఫ్రంట్ బ్యాక్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. సింగిల్ ఫోల్డింగ్ చేసుకోవాలి, ఇలాగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోకూడదు. సింగిల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. హ్యాండ్స్కి మాత్రం డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకోండి. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక్క హాఫ్ ఇంచ్ అంత తీసుకుంటే మనకి పైకి ఎత్తినట్టు రాదనమాట. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి బాగా వాడేసిన బ్లౌజు, అందుకని. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చేసి హ్యాండ్ ఆర్మ్ లూజ్ ప్రకారం మనకి బ్లౌజ్ కటింగ్ అయితే ఉంటుంది. డీప్ నెక్ బ్లౌజ్ కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పట్టేసుకుని ఇక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకోవాలి. ఇది అయిపోయింది. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందో తెలియాలంటే నడుం దగ్గర కరెక్ట్ గా నడుం దగ్గర ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని వీపు పార్ట్ హైట్ ఉంటుంది కదా, హైట్ వచ్చేసి ఇక్కడ కింద మనకి ఎంతైతే పట్టి కావాలో అంత ఖర్చు వదిలేసుకుని ఇలా స్ట్రేట్ గా ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. ఇప్పుడు వచ్చేసి ఎంత నెక్ డీపు 9.5, దగ్గర దగ్గర 10 ఇంచులు ఉంది ఖర్చులతో కలిపి. డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్ కి 1 ఇంచు కప్పితే చెస్ట్ వస్తుంది, 7.5కి 1 ఇంచు కప్పితే 8.5, అంటే ఇది 34.5, 34.5 చెస్ట్ అనమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, ఇక్కడ కూడా 8.5, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా 2 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇది 34.5 కదా చెస్ట్, 34.5, 34కి 35కి మధ్యలో ఉంది. రెండు మీద రెండు గీతలు తీసేసుకుంటే సరిపోతుంది నెక్ కోసం. భుజాలు జారవు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద ఒక 3 ఇంచులు తీసేసుకోండి అంతే. స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇలా క్రాస్ గా కూడా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఈ కరువు స్కేల్ తీసుకుని నీట్ గా కరువు అనేది తిప్పేసుకోండి ఇలాగా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. చంక డౌన్ ఫుల్ ఎంత వచ్చింది, 5.8 వచ్చింది ఫుల్ షోల్డర్. ఇక్కడ కూడా 5.8 అనేది ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి, ఇక్కడ 6 ఇంచులే తీసుకోవాలి. స్ట్రేట్ గా లైన్ గా రావటానికి అనమాట. ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్ గా ఎల్ షేప్ వచ్చింది కదా, ఈ ఎల్ షేప్ దగ్గర 1.5 ఇంచ్ అనేది తీసుకోవాలి ఇలాగా 1.5 ఇంచు. ఇప్పుడు ఇలాగ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ కర్వ్ స్కేల్ అనేది నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి ఇలాగా.
ఇప్పుడు గీత కింద నుంచి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి 7.5 ఇంచులు అయితే రావాలి. సో నాకైతే 7.5 వచ్చేసిందండి కరెక్ట్గా. ఇప్పుడు నడుము లూజ్ ఎంత వచ్చిందో చూద్దాం. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చూడండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకైతే 29 ఇంచులు, అంటే మనకి దగ్గర దగ్గర 7.25 అనమాట. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25. 8.25 ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోవాలి అంతే. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మనకి ఆర్మ్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి. ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది. ఇక్కడ డాట్స్ దగ్గర చిన్న టక్స్ పెట్టేసుకోండి, ఇక్కడ చిన్న టక్స్ పెట్టేసుకోండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి, ఇక్కడ ఇక్కడ అంతే. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ ఎక్కడ కట్ చేసామో అక్కడే ఫ్రంట్ పార్ట్ అనేది ఉండాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి. ఈ బ్యాక్ పార్ట్ లో నెక్ ఉంది కదా, అది కూడా మన వైపుకు ఉండాలి. ఇలా క్రాస్ గా పెట్టేసుకోండి. ఇలా క్రాస్ గా పెట్టేసుకుని ఇలా నీట్ గా సదిరేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ అయితే చేసేసేయండి. సేమ్ యాస్టీస్ గా మొత్తం యాస్టీస్ గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్ గా మార్కింగ్ వేసేసుకుని సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసేసుకోండి. తర్వాత వచ్చేసి కింద కూడా ఇలాగ స్ట్రేట్ గా మార్కింగ్ వేసేసుకోండి. ఈ వీపు పార్ట్ దగ్గర కూడా స్ట్రేట్ గా మార్కింగ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ వచ్చేసి 3 చోట్ల మార్కింగ్ వేసుకోవాలి. కర్వు తిరిగిన స్టార్టింగ్ పాయింట్, ఈ ఎల్ షేప్ దగ్గర ఎండింగ్ పాయింట్. ఇక్కడ వస్తుంది మనకు హాఫ్ ఇంచ్ లోత్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? అందుకనే నేను 3 చోట్ల మార్కింగ్ వేసుకోమని చెప్తాను. ఇది అయిపోయింది. ఇక్కడ కూడా షోల్డర్ కావాల్సినంత ఖర్చు ఇక్కడ అన్నమాట. ఓకేనా? ఇక్కడ షోల్డర్ కావాల్సినంత ఖర్చు. మళ్ళీ ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా, ఈ స్లోప్ దగ్గర కూడా ఇలా కొంచెం క్రాస్ గా వేసుకుంటే ఇది స్లోప్ అనమాట. ఇక్కడ ఎందుకు ఇస్తున్నానంటే నెక్ రౌండ్ అనేది మ్యాచ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటది. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా, ఈ స్లోప్ వదిలేసుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఈ స్లోప్ వదిలేసుకుని నెక్ డీప్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా ఇలా పట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చులతో కలిపి ఇంకోండి ఇక్కడ ఇలా ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి టేప్ ఉంది కదా, ఇలా షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఖర్చులతో కలిపి మనకి ఎంత వచ్చింది, ఖర్చులతో కలిపి 13 ఇంచులు వచ్చింది. ఓకేనా, 13 ఇంచులు. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ ఉంది కదా, ఇక్కడ ఒక ఖర్చు లైన్, ఇక్కడ ఒక లైన్, మొత్తానికి మనకి 3 లైన్లు ఉంటాయండి ఫ్రంట్ పార్ట్ లో నా మెథడ్లో అయితే. ఈ ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ అనేది ఇది మెయిన్ డాట్ ఇక్కడ ఖర్చు అనమాట ఇదంతా. ఇదేమో మనం నెక్ కోసం. ఈ రెండో లైన్ దగ్గర నుంచి, ఈ రెండో లైన్ కదా, పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఈ రెండో లైన్ నుంచి 13 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇది ఫస్ట్ లైన్ అనేది మెయిన్ లైన్ ఖర్చు కోసం అనమాట. ఈ తర్వాత లైన్ ఇదేమో మనకి ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర మనకి లూజ్ రాకుండా భుజాలు జారకుండా ఉండటానికి మనం క్రాస్ గా స్టిచ్ వేస్తాం. బ్యాక్ పార్ట్ ని ఫ్రంట్ పార్ట్ ని పట్టేసుకుని స్టిచ్ చేసేటప్పుడు ఈ సెకండ్ లైన్ దగ్గర నుంచి 13 ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్ గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా వేసుకున్న తర్వాత ఇప్పుడు neck front part neck deep తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా అడ్డంగా ఒక లైన్ పెట్టేసేయండి. అడ్డంగా ఇలాగా అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, ఇలా పెట్టేసుకుని పైనుంచి కింది వరకు ఎంత వచ్చింది మనకి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం ఎక్కడ 7 ఇంచెస్ వేయాలి, ఇవన్నీ చూడండి, ఇదంతా దాటుకుని ఫస్ట్ పైనుంచి 7 ఇంచెస్ 7 ఇంచెస్ మార్కింగ్ వేసుకుని పైన స్లోప్ ఇస్తాం కదా, ఒక 2 గీతలు ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఈ 2 గీతలు అనేవి ఇక్కడ మనం కుట్టేటప్పుడు వెళ్ళిపోతాయి, అందుకనే ఈ పైనుంచి 7 ఇంచులు ఒక 2 గీతలు ఎక్కువ అంతే. ఇలా లైన్ వేసేసుకుని ఇక్కడ కొంచెం క్రాస్గా ఇలా క్రాస్గా తీసుకుంటే మనకి నెక్ అనేది రౌండ్ వస్తుంది. ఈ కార్నర్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. అర్థమైందండి? మనకి నెక్ డీప్ 7 ఇంచులు వచ్చింది. 7 మీద 2 గీతలు తీసుకోవాలన్నమాట, ఎందుకంటే ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా అందుకుని. ఈ పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి 7 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకోకపోతే మనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీని భుజాలు జారిపోవడం అలా అవుతుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర ఇక్కడ నుంచి మనకి 2 గీతల దగ్గర వదిలేసుకుని నెక్ రౌండ్ అనేది ఇలాగా చూసుకుంటూ వెళ్ళాలి. నాకైతే కరెక్ట్ వచ్చేసింది చూసారా, ఇలా వెళ్ళాలన్నమాట. ఇలాగా కరెక్ట్గా వెళ్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకుని ఇలాగ పైనుంచి వెళ్ళాలి అంతే. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలా వెళ్తే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర నుంచి కింద నుంచి 2 హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. ఇది చిన్న సైజు కాబట్టి ఒక 2.25 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన 1 1 ఇంచు అంతే. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి ఇలాగా. ఇక షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్, సైడ్ జాయింట్ వైపుకి ఒక 2.5 ఇంచులు ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా ఇలా క్రాస్గా తీసేసుకోండి అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉండటానికే మీరు మార్కింగ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో మీకు అంతగా డౌట్ ఉంటే మీరు ఏం చేయాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని మీరు నెక్ డైరెక్ట్గా ఇక్కడి నుంచి చూసేసుకోవచ్చు. ఇదొక మెథడ్. ఇక్కడ చెప్తున్నాను చూడండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా ఇలాగ ఇలాగా చూసుకుంటూ వెళ్తే మనకి ఎక్కడైతే నెక్ వచ్చిందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా ఎలా చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ అంతే. సో అయిపోయిందండి. చూసారు కదండి, ఇలా మీరు నేను చెప్పిన మెథడ్లో కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ బ్యాక్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఇలాగ చూసుకుని చేసుకుంటే మీకు ఖచ్చితంగా కరెక్ట్ వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా నీట్గా ఇలాగా చెక్ చేసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పట్టేసుకోండి, ఇంకోండి ఇలా వదిలేసుకుని ఇలా చూసేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది నెక్ దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.